హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక టూ బ్లౌజెస్ చూపిస్తాను. చాలా బాగున్నాయండి మోడల్స్. ఇది ఒక బ్లౌజు, ఇది శారీలో బ్లౌజ్ అండి. బోర్డరు ఇలా వేసేసాము, చిన్న గ్యాప్ ఇచ్చేసి. మీకు లాస్ట్ టైం చూపించాను కదా, అలానే కనిపిస్తుందా నీట్గా? సేమ్ కలర్లో ఉంది కానీ హైనెక్లో బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది ఇంకొక సైడ్నే ఇలా వచ్చిందండి. దాన్ని వేస్ట్ చేయకుండా ఇలా హ్యాండ్స్కి ఎల్బో హ్యాండ్స్లో ఇచ్చేసాను. తర్వాత ఫ్రంట్లో అదే బోర్డర్ని ఇలా ఫ్రంట్లో వేసానండి, ప్రిన్స్ కట్లో చేశాను. ఇదొక బ్లౌజు. ఇది ఇంకొకటి చూపిస్తాను. ఇది వర్క్ వీరే చేయించుకున్నారండి వర్క్ అయితే. ఇది బ్యాక్ హైనెక్లో జిప్ ఇచ్చేసాను, జిప్ ఇచ్చేసాను హైనెక్లో. ఫ్రంట్ వచ్చేసి మధుబాల కటింగ్ మీకు లాస్ట్ టైం చూపించున్నాను కదా. ఇక్కడ చిన్న ప్రిన్స్ కట్ పెట్టేసి, ఇక్కడ చిన్న ప్రిన్స్ కట్ వస్తుంది. ఇక్కడ ప్రిన్స్ కట్ పెట్టేసి వర్క్ వీరే చేయించానండి. ఇలా వస్తుంది టోటల్గా హ్యాండ్ మోడల్ తోటి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ బాగా నచ్చిందండి, బాగా అనిపిస్తుంది చూడటానికి నీట్గా, వితౌట్ ప్యాడెడ్ చాలా బాగా అనిపిస్తుంది. అందుకే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుందండి వర్క్ అయితే. Thank you.